పౌరుషాల పురిటిగడ్డ, రాజకీయాల ఖిల్లా అయినటువంటి పల్నాడు జిల్లాలో ఈరోజే ప్రవేశిస్తున్న శ్రీభారత్ ఛానల్ వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజాయితీతో కూడినటువంటి ప్రజా సమస్యలను ప్రతిబింబించే మంచి వార్తలను మీ ఛానల్ ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి, ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడం కోసం వారధిగా సారథిగా మీ ఛానల్ సంపూర్ణమైన విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రోజున రాష్ట్రంలో నడుస్తున్నటువంటి ప్రధానమైన చర్చనీయాంశం మెడికల్ కళాశాలలు. గత ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కళాశాలలు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకువచ్చి ఆ పదిహేడు మెడికల్ కళాశాలల్లో కూడా ప్రభుత్వమే కళాశాలలు నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి వాటిలో ఐదు మెడికల్ కళాశాలలు పూర్తి చేయడం, మరో పన్నెండు మెడికల్ కళాశాలలు మరి నిర్మాణ దశలో ఉండటం అనేటువంటి జరిగింది. ఈ రోజున మరి ఎన్నికలకి ముందు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ నాయకులు కానీ గత ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రైవేట్ పరమైనటువంటి అంశాలను తూర్పారబట్టి ప్రజలకి ప్రభుత్వపరమైనటువంటి సేవలు అందించాలని చెప్పి డిమాండ్ చేసినటువంటి నాయకులు నేడు వారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారు మాట మార్చి ప్రైవేట్ రంగానికి పెద్దపీట వేయాలనేటువంటి ఆలోచన చేయడం అత్యంత దురదృష్టకరం. దానిలో కూడా ప్రతి వాడికి ప్రతి మనిషికి అవసరమైనటువంటి రంగాలు రెండు. అది ధనికుడైనా, పేదవాడైనా, మధ్యతరగతి వాడైనా, ఏ వృత్తిలో జీవితాన్ని కొనసాగించే వారైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి రెండు రంగాలు ప్రజలకి రెండు కళ్ళ వంటివి విద్యా, వైద్య రంగాలు. ఈ విద్యా వైద్య రంగాలు రెండింటినీ కూడా ప్రభుత్వమే నిర్వహించాలనేటువంటి ఆలోచన ప్రజల్లో కానీ, ఆనాటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో కానీ ఉన్నదనేటువంటి అంశాన్ని నేటి పాలకులు విస్మరించడం అత్యంత దురదృష్టకరమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ప్రైవేట్ మెడికల్ కళాశాలలు మరి నిర్వహణ అనేటువంటిది ప్రభుత్వం దానికి ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతుందనేటువంటి అంకెల గారడీ చేసి ఆ తద్వారా ప్రభుత్వం దగ్గర ఆర్థిక నిధుల లేమి ఉన్నందువలన ఈ ప్రభుత్వ కళాశాలల్ని ప్రైవేటు భాగస్వామ్యంతో నిర్వహిస్తాననేటువంటిది అత్యంత శోచనీయమైనటువంటి అంశమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. విద్య, వైద్యం అనేటువంటిది పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజానీకానికి అందని ద్రాక్ష పండుగా మారితే వారి యొక్క జీవన విధానం కూడా అస్తవ్యస్తంగా మారేటువంటి పరిస్థితి ఉంటుందనేది గమనించవలసిందిగా పాలకులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
మరి ఈనాడు ప్రైవేట్ హాస్పిటల్ కనుక వెళ్ళినట్లయితే లక్షల రూపాయల వైద్యానికి వెచ్చించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఏ పేదవాడు కూడా మరి లక్షల ఖర్చు పెట్టి తన ఆరోగ్యాన్ని, తన కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేటువంటి స్థితి, పరిస్థితి లేనటువంటి దశలో, దిశలో ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ మెడికల్ కళాశాలల్లో, అదేవిధంగా మెడికల్ కళాశాలల్లో అనుబంధంగా ఉండేటువంటి వైద్యశాలల్లో మరి పేద ప్రజలకి ఎలాంటి సహాయం లభిస్తుందనేటువంటిది ఒక ప్రశ్నార్థకంగా మార్చినటువంటి స్థితిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే వారి యొక్క నిర్ణయాన్ని మార్చుకొని పదిహేడు మెడికల్ కళాశాలలు కూడా ప్రభుత్వమే నిర్వహించే విధంగా చేయమని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా వైద్య విద్యను అభ్యసించాలనుకునేటువంటి పేద, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకి ఈ యొక్క పీపీపీ విధానం ద్వారా మెడికల్ సీట్లు కొనుక్కునేటువంటి పరిస్థితి కనుకుంటే ఆ విధంగా మెడికల్ సీట్లు కొనుక్కొని చదువుకునే స్థితి లేనప్పుడు పేద వర్గాల వారు డాక్టర్లు అయ్యేటువంటి అవకాశం అనేటువంటిది ఉండదు. కనుక పాలకులు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజల బాగు కోరి నిర్ణయాలు తీసుకోవాలి కానీ ఆ దానిలో కొన్ని వర్గాలకి మేలు చేకూర్చే విధానాలని సపోర్ట్ చేయడం అనేటువంటిది మంచిది కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆర్థిక నిధుల లేమి అనేటువంటి కారణం చూపిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ఎనిమిది సంవత్సరాల పాలనా కాలంలో యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు జీఎస్టీ ద్వారా వసూలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు మీ మద్దతు మీద ఆధారపడి ఉంది. ఆరు వేల కోట్లు, ఏడు వేల కోట్ల రూపాయలు మెడికల్ కళాశాలలకు అవసరమైనటువంటి నిధులు కేటాయించమని డిమాండ్ చేసేటువంటి హక్కు మీకు ఉన్నప్పటికీ కూడా మీ హక్కును మీరు వదులుకొని కొన్ని వర్గాల ప్రయోజనాలు చేకూర్చడం కోసం ఈ యొక్క మెడికల్ కళాశాలల్ని ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యం పేరుతో ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టాలని చూడటం అనేటువంటి అంశాన్ని భారత జాతీయ పార్టీ ఖండిస్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ నిర్ణయం మార్చుకోండి. ఈ నిర్ణయం ద్వారా మరి పేద ప్రజలకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంది కనుక రాష్ట్రంలో మరి మీరు పేద ప్రజల సంక్షేమం కోసం మీ ప్రభుత్వాన్ని నడపాలని కనుక అనుకున్నట్లయితే మీరు వెంటనే ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి కార్యక్రమాన్ని ఫుల్ స్టాప్ పెట్టి వెంటనే ప్రభుత్వ పరంగా ఈ యొక్క మెడికల్ కళాశాలల నిర్వహణ చేపట్టమని చెప్పి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే తప్పకుండా ప్రజా ఉద్యమాలు చేపట్టవలసి వస్తుందని, రాష్ట్రంలో పేదవాడికి అందవలసినటువంటి వైద్యం తెలుగుదేశం పార్టీయో వైసీపీ పార్టీయో కాదు, కానీ ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా పేదవాడికి వైద్యం అనేటువంటిది, వైద్య సౌకర్యం అనేటువంటిది అందించవలసినటువంటి గురుతర బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉంది. దాన్ని సక్రమంగా నిర్వర్తించమని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.